అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మేజర్ పంచాయతీ సర్పంచ్ రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటు అని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ ఇన్ఛార్జి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. కలికిరి సర్పంచ్ రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి మృతి వార్తను తెలుసుకున్న నల్లారి కిషోర్ ఆయన సతీమణి నల్లారి తనుజారెడ్డితో కలిసి కలికిరి రెడ్డివారిపల్లిలోని వారింటికి వెళ్లి సర్పంచ్ పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. సర్పంచ్ కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించారు. నివాళులర్పించిన వారిలో మాజీ ఎంపీపీ నల్లారి చంద్రకుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీరెడ్డితో పాటు పీలేరు నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు.